Welcome to A one T V News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే, పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గ్రామీణ ఉపాధిని ఆధునీకరించేందుకు తీసుకొచ్చిన VB–G RAM G చట్టం గ్రామీణ పేదల జీవితాల్లో మౌలిక మార్పులు తీసుకువస్తుందన్నారు. పని దినాలను వంద నుంచి నూట ఇరవై ఐదుకు పెంచడం, జియో ట్రాకింగ్ ద్వారా దళారుల తొలగింపు, రైతులు కూలీలకు మేలు చేసేలా పథక విరామం వంటి చర్యలతో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని తెలిపారు. ప్రతిపక్షాల దుష్ప్రచారాన్ని ఖండిస్తూ ఎన్డీయే ప్రభుత్వం ఉపాధి హామీకి కేటాయించిన నిధులు గణనీయంగా పెరిగాయని పేర్కొన్నారు.
పథకానికి కూడా నెహ్రూ గారి పేరు, రాజీవ్ గాంధీ గారి పేరు, ఇందిరాగాంధీ గారి పేరు, అంటే భారతదేశం వాళ్ళ తాత ముత్తాతల ఆస్తి అన్నట్టుగా దాదాపు ఎనిమిది వందల పథకాలకి వేల దేశంలో వాళ్ళు పేరు పెట్టుకున్నటువంటి వాస్తవం సంగతి. వాడి పెద్ద ఎత్తున ఈ పథకం కింద నిధులు దుర్వినియోగం చేసిన దేశమంతా ఎన్ని లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నారో మన అందరికీ కూడా తెలుసు. వేళ నరేగా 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 ఎక్కడైనా సరే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, మంచి రోడ్డు వేయాలి, మంచి భవనాలు కట్టాలి, కనిపించాలి మనకి ఆస్తి. కాబట్టి తాత్కాలిక పనుల్ని లో ఉన్నటువంటి లోపాలను సవరించి శాశ్వతమైనటువంటి ఆస్తులు రో క్రియేట్ చేయడానికి రూపకల్పన చేయాలనేటువంటి ఆలోచనతో ఈవేళ వికసిత్ భారత్ జీ రామ్జీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ పథకంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేకపోతే పేమెంట్ సమయంలో వేతనాలు ఏవైతే ఉన్నాయో ఆ వేతనాలు సకాలంలో అందకపోయినా కానీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఆ